ఫ్రెండ్స్ నమస్తే, నేను doctor Jayaramareddy, homeo deaddiction specialist. చాలామంది కాఫ్ సిరప్లకు, దగ్గు తగ్గించే మందులకు అలవాటు పడి దానికి బానిస అయిపోతున్నారు. ఈ మధ్యకాలంలో మనం కొన్ని కాఫ్ సిరప్లు కూడా గవర్నమెంట్ వాళ్ళు బ్యాన్ చేస్తున్నారు. ఎందుకంటే దానికి అడిక్షన్ ఎక్కువైపోతున్నారు. అది ఎక్కువగా వాడి ఈవెన్ 2-3 బాటిల్, 4-5 బాటిల్ వాడే వాళ్ళు కూడా కాఫ్ సిరప్ అడిక్షన్ బానిస అయిపోయి మా దగ్గరికి వస్తుంటారు. ఈ కాఫ్ సిరప్లో కోడిన్ అనే ఒక కెమికల్ ఉంటుంది. దాని మత్తు వల్ల అయితేనేమి దీంట్లో కొంత ఆల్కహాల్ పర్సంటేజ్ కూడా ఉంటుంది, లేదా ఇతరత్ర మత్తును కలిగించే పదార్థాలు ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ కాఫ్ సిరప్లకు వీళ్ళకు అలవాటు పడుతున్నారు. సో ఇవి అలవాటు పడడం వల్ల వాళ్ళు సరదాగా ఏమైందంటే ఫస్ట్ కొంత కొంత మోతాదు తీసుకున్నప్పుడు వాళ్ళకు సంతోషం, రిలాక్స్గా అనిపించేప్పుడు, మంచిగా హ్యాపీగా అనిపించినప్పుడు, హ్యాపీగా నిద్ర వచ్చినట్టు, బాధలు మర్చిపోయినట్టు కనపడుతుంది. ఆ విధంగా టాలరెన్స్ అనేది పెరుగుతూ పోతూ ఉంది. సో ఆ విధంగా స్లోగా సరదా కొంత కొంత స్టార్ట్ చేసిన వాళ్ళు ఈవెన్ ఎక్కువ మోతాదులో ఈ కాఫ్ సిరప్లు తీసుకోవడం మొదలు పెడతారు. సో ఈ విధంగా డిపెండ్ అయిపోతారు. ఒక్కసారి డిపెండ్ అయిపోయినాక దానికి డిపెండ్ కావడానికి కారణంగా కొంతమంది స్ట్రెస్ తగ్గించుకోవడానికి కానీ, కొంతమంది డిప్రెషన్ నుంచి బయటపడడానికి, ఒత్తిడి నుంచి తాత్కాలికంగా ఉపశమనం కోసము ఇవి వాడుతూ ఉంటారు. కొందరు ఎక్కువగా మోతాదులో 4-5 బాటిల్ కూడా ఈ కాఫ్ సిరప్లు ఎక్కువగా వాడుతుంటారు. చివరికి physical dependency, psychological dependency develop అవుతుంది. తద్వారా దాని నుంచి ఎంత ప్రయత్నం చేసినా బయటికి రాలేరు. సో ఒక్కసారి దాని కాఫ్ సిరప్ల వల్ల కూడా మనకు liver disease, kidney disease, heart problems, తర్వాత లంగ్ ప్రాబ్లమ్స్, లంగ్ డ్యామేజ్ అవుతాయి. తర్వాత మైండ్ మీద ఎఫెక్ట్, బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడుతుంది, జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది, చిరాకు ఎక్కువగా పడుతుంటారు, కోపం ఎక్కువ పడుతుంటారు, డిప్రెషన్ లేక ఎక్కువగా వెళ్తుంటారు ఈ కాఫ్ సిరప్లు అలవాటు పడిన వాళ్ళు. ఒక్కసారి అవి తీసుకోకపోతే వాళ్ళకి ఏమైందంటే అసహనంగా ఉండొచ్చు, దడాన్ని పాల్పిటేషన్ అనిపిస్తుంది, చికాకు అనిపిస్తుంది, నిద్ర రాదు, తర్వాత ఈ బాడీ అంతా షేకింగ్ అయినట్లు అయిపోతుంది. మళ్ళీ తీసుకున్నప్పుడు ఎక్దమ్ రిలీఫ్ అయిపోతారు. సో ఇటువంటి సందర్భాల్లో ఈ కాఫ్ సిరప్లకు అలవాటు పడిన వాళ్ళు అదే ఆరోగ్యరీత్యా ప్రమాదకరమైనది కాబట్టి దానికి ఆ అలవాటు నుంచి బయటికి రావాలంటే హోమియో డిఅడిక్షన్ ట్రీట్మెంట్ తప్పకుండా పనిచేస్తుంది. సో డిఅడిక్షన్ మెడిసిన్తో పాటు మీరు మంచి ఆహారము, మంచి జీవన విధానం మార్చుకుంటూ, సో ఎక్కువ ఫ్యామిలీ సపోర్ట్తో, ఫ్యామిలీతో గడుపుతూ మీరు ఆనందమైన క్షణాలను గుర్తు చేసుకుంటూ ఈ మెడిసిన్ వాడడం వల్ల ఈ కాఫ్ సిరప్ అలవాట్ల నుంచి బయటికి రావచ్చు. సో ఇది మాకు క్లినిక్ ఆర్టీసీ క్రాస్ బావర్చి హోటల్ దగ్గర ఉంది. మీరు క్లినిక్లో కన్సల్ట్ కావచ్చు. మెడిసిన్ వాడి మీరు ఈ మత్తు పదార్థాల నుంచి దూరంగా అవుతారని నేను ఆశిస్తాను.